ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లో ఉన్న మీమ్స్ సూపర్ మార్కెట్లో ఉన్నాను. ఒకసారి మీకు మొత్తం చూపిస్తాను, ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది ఐటమ్స్, వాటి ప్రైస్ కూడా మొత్తం చూపిస్తాను చూడండి. ఇవన్నీ కువైట్ వాళ్ళు వేసుకునే డ్రెస్సులు చూడండి. ఇవన్నీ కూడా కువైట్ వాళ్ళకి సంబంధించినవి. నేను మనకు సంబంధించినవన్నీ కూడా నేను షార్ట్స్లో చేశాను. షార్ట్స్లో చూడండి. ఇవైతే కువైట్ వాళ్ళకి సంబంధించినవి. 6 దినాలు 900 బిల్స్ అంట ఒక్కొక్కటిని. 6 దినాలు 900 బిల్స్ అంటే 1860 రూపాయలు. చూడండి, ఇవన్నీ కువైట్ వాళ్ళు వేసుకునే బట్టలు. ఇక శీతాకాలం సంబంధించినవి కూడా ఉన్నాయి ఇక్కడ, జాకెట్లని ఇంకా రకరకాల ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ అయితే మోడల్ డ్రెస్సులు అరబీ వాళ్ళు వేసుకునేవి. ఇవి చూడండి, అరబీ వాళ్ళు వేసుకునే జాకెట్స్ 14 దినాలు 900 బిల్స్ అంట. అంటే 14 దినాలు 900 బిల్స్ అంటే 4000 రూపాయలు. ఇది కూడా అంతే. చూడండి, చలికోట్లు అనమాట ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి. ఇవన్నీ కూడా అరబీ వాళ్ళు వేసుకుంటారు. చూడండి, ఇవన్నీ కూడా మినిమం 14 దినాలు ఉంటాయి. ఇది చూడండి, 10 దినాలు 800 బిల్స్ అంట. అంటే 3000 రూపాయలు ఇండియా డబ్బులు. ఇవైతే షర్ట్స్. ఇక శీతాకాలం సంబంధించినవి కూడా ఉన్నాయి, నార్మల్ క్యాజువల్ డ్రెస్సులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ శీతాకాలం సంబంధించినవి జాకెట్స్ అనమాట. చూడండి, ఇది వచ్చి 12 దినాలు 900 బిల్స్ అంట. 12 దినాలు 900 బిల్స్ అంటే 3500 రూపాయలు. ఇది 13 దినాలు అంటే 3800 రూపాయలు అనమాట. ఇవన్నీ కూడా జాకెట్స్ శీతాకాలానికి సంబంధించినవి. చూడండి, ఇవన్నీ కూడా అరబీ వాళ్ళకి సంబంధించిన డ్రెస్సులు. మనకు సంబంధించినవి అయితే నేను 10 వీడియోల్లో షార్ట్స్ చేశాను, అవి కూడా చూడండి. ఇందులో అయితే మనకు సంబంధించినవి ఏమి ఉండవు, మన ఇండియా వాళ్ళకి సంబంధించినవి ఏమి ఉండవు. ఇవన్నీ అరబీ డ్రెస్సులు. చూడండి, ఇవి షర్ట్లు వచ్చి 2 దినాలు 900 బిల్స్ అంట, అంటే మినిమం 3 దినాలు. చూడండి, ఇవన్నీ కూడా జాకెట్స్ అరబీ లేడీస్కి సంబంధించిన డ్రెస్సులు అనమాట ఇవన్నీ కూడా. ఫ్రెండ్స్, మనకు సంబంధించిన బట్టలన్నీ కూడా నేను ముందు వీడియోస్లో నేను పెట్టాను, ఆల్రెడీ షార్ట్స్లో చేశాను. 10 షార్ట్స్ 10 పార్ట్లో చేశాను వీడియోలు, అవి చూడండి. నేను వాటికి సంబంధించిన లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఈ వీడియోలో అయితే మీకు ఇవన్నీ కూడా అరబీ వాళ్ళకి సంబంధించిన బట్టలు మాత్రమే చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా లేడీస్కి సంబంధించిన అరబీ వాళ్ళకి సంబంధించినవి డ్రెస్సులు. ఇది 8 దినాలు 900 బిల్స్ అంట. ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు ఫ్రెండ్స్, చూడండి ఏమేమి మోడల్ డ్రెస్సులు ఉంటాయి ఇక్కడ అరబీ వాళ్ళకి సంబంధించినవి. ఇవన్నీ కూడా అరబీ వాళ్ళకి సంబంధించిన డ్రెస్సులే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మన వాళ్ళకి సంబంధించిన డ్రెస్సులు ఏమీ లేవు ఇక్కడ. నేను మన వాళ్ళకి సంబంధించిన డ్రెస్సులన్నీ కూడా నేను షార్ట్స్లో చేశాను. ఒక 10 పార్ట్ల వీడియో చేశాను షార్ట్స్లోని. మన ఛానల్లోకి వెళ్ళి ఆ పార్ట్స్ అన్నీ చూడండి. చూడండి, ఇవన్నీ చిన్నపిల్లలకు సంబంధించిన జాకెట్స్ అనమాట ఇవన్నీ కూడానే.
ఇవైతే పెద్దవాళ్ళకి సంబంధించిన జాకెట్స్ కూడా ఉన్నాయి. చూడండి, జాకెట్స్ వచ్చి 11 దినాలు 900 బిల్స్ వరకు కూడా ఉన్నాయి ఇక్కడ జాకెట్స్. పెద్దవాళ్ళు అయితే 10 దినాలకు కూడా ఉన్నాయి. ఇవన్నీ చిన్నపిల్లల డ్రెస్సులు. ఇవన్నీ కూడా చూడండి, పైన రేట్ పెట్టాడు కదా, 750 పిల్స్ అంట. 750 పిల్స్ అంటే ఇండియా డబ్బులు 200 రూపాయలు. చూడండి, ఇవన్నీ కూడా చిన్నపిల్లలు వేసుకునే బట్టలు. ఇవి అయితే 1 KD అంట, ఒక దినార్ అనమాట, అంటే 270 రూపాయలు. చూడండి, ఇవన్నీ కూడా పైన రేట్లు ఎంత ఉన్నాయో అవే రేట్స్ అనమాట, ఫిక్స్డ్. చూడండి, ఇవన్నీ చిన్నపిల్లలకు సంబంధించినవి. ఇది మినిమం 1 KD అంట, ఒక దినారు అంటే 270 రూపాయలు. చూడండి, ఇవి అయితే జతలు ఉంటాయి, ప్యాంటు షర్టు కూడానే. ఇక హ్యాండ్ బ్యాగ్స్ వచ్చి మీకు ఆల్రెడీ షార్ట్స్లో చూపించాను క్లియర్గాని, షార్ట్స్లోకి వెళ్ళి చూడండి. అయితే మినిమం 3 దినాలలో ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్ వచ్చి. చూడండి, ఇదైతే 6 దినాలు 900 బిల్స్ అంట. చూడండి, ఇవన్నీ ఇవి కూడా 6 దినాలు 900 బిల్స్. ఆ పక్కనైతే 3 దినాలు కూడా ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్. నేను షార్ట్స్లో చూపించాను క్లియర్గాని, షార్ట్స్లోకి వెళ్ళి చూడండి, మన ఛానల్లోకి వెళ్ళి. దేనికి దానికి సెపరేట్ వీడియోలు చేశానమాట నేను షార్ట్స్లోని. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కింద ఫ్లోర్లోకి వెళ్తున్నాను. కింద ఫ్లోర్లో గ్రోసరీస్ అవన్నీ కూడా ఉంటాయి. చూడండి, అవన్నీ కనబడుతున్నాయి కదా పైకి. నేను ఇప్పుడు కిందకి వెళ్ళి, కాకపోతే నేను గ్రాసరీస్ అంటే ఇంట్లోకి సంబంధించిన సామాన్లు ఉంటాయి అక్కడ, అవి వాటి గురించి నేను చూపించను. పిల్లలకు సంబంధించిన టాయ్స్ ఉంటాయి కింద, అవి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా టాయ్స్ చిన్నపిల్లలకు సంబంధించినవి. అక్కడ బాక్స్లో ఉన్నాయి కదా, అవన్నీ కూడా 1 KD ఆఫర్లో పెట్టారు ఇవన్నీ. అవి 1 KD కంటే తక్కువ ఉంటాయి రేట్లు. చూడండి, ఇవన్నీ కూడా చూడండి, అక్కడ కనబడుతుంది కదా రేటు 1 KD అంట. అవి బొమ్మలన్నీ చిన్నపిల్లలకు సంబంధించినవి. ఇవన్నీ 1 KD కంటే తక్కువ ఉంటాయి ప్రైస్ వచ్చి. చూడండి, ఇవి కార్లు, ఇవి కూడా 1 దినార్ అనమాట, అంటే 270 రూపాయలు ఉంటాయి మినిమం. చూడండి, ఇవన్నీ చిన్నపిల్లలకు సంబంధించిన టాయ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి కింద. చూడండి, ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్, కార్లు, గన్స్, ఇంకా చాలా రకాల టాయ్స్ ఉంటాయి. చూడండి, ఇవన్నీ కార్లు. ఈ పక్కనైతే బ్యాటరీలు ఉన్నాయి, రిమోట్ కార్లు వేసుకోవడానికి బ్యాటరీలు కూడా ఉంటాయి. ఈ పక్కనైతే ఫ్లవర్స్ కూడా ఉంటాయి, కాకపోతే నేను ఆ పక్కకు వెళ్ళట్లేదు. నేను ఫ్లవర్స్కి సంబంధించిన వేరే వీడియోలో చేశాను ఆల్రెడీ నేను షార్ట్స్లోని, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. కాకపోతే ఇక్కడ నేను ఓన్లీ బొమ్మలు మాత్రమే చూపిస్తాను కింద ఫ్లోర్లోని. ఆ పక్కన అయితే ఇంకా గ్రోసరీస్ ఉంటాయి, సబ్బులు షాంపూలు కూడానే ఆ పక్కనే. కాకపోతే నేను అక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే లేడీస్ ఉన్నారు అక్కడ. లేడీస్ ఉంటే మనం వీడియో తీయడానికి ఉండదు.
కాబట్టి నేను ఇక్కడే బొమ్మలన్నీ చూపిస్తాను పిల్లలకి సంబంధించినవి. చూడండి, గన్స్ ఉన్నాయి. ఇవి కూడా 1 KD below ఉంటాయన్నమాట. ఒక దినానికి తక్కువ ఉంటాయి ఇవన్నీ కూడా బొమ్మలు. చూశారు కదా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.